నమస్కారం. ఈరోజు పార్లమెంట్ సెషన్లో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, అరమెదడు రాహుల్ గాంధీ హిందువుల గురించి, భారతీయుల గురించి, అలాగే ఆర్ఎస్ఎస్ సంస్థల గురించి చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. మొదటగా ఈ రాహుల్ గాంధీ అనేవాడు ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. కేవలం మైనారిటీలని బుజ్జగించడం కోసం లేదా మైనారిటీ పాలిటిక్స్ కోసం హిందువుల్ని దుర్మార్గులుగా చెప్పడం అంటే, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే హిందువులు హింసావాదులని, శివుడి యొక్క శూలం ఆయుధం కాదని, అలాగే ఆర్ఎస్ఎస్ బీజేపీ హిందువులను రెచ్చగొట్టి హింసావాదులుగా చేస్తుందని నోటుకొచ్చినట్టు పిచ్చి ప్రలాపన పేలాడు. ఒరే బాబు, కొన్ని విషయాలు తెలుసుకోవాలి, లేదా నీ పక్కన తెలియకపోతే పక్కన అడుగు చెప్తారు. హిందువులే గనక హింసావాదులు అయి ఉంటే మీరు ఈ పాటికి ఏనాడో ఈ దేశాన్ని విడిచి పారిపోయేవాళ్ళు. గుర్తుందా మీకు? మత ప్రాతిపదికన మీరు ఈ దేశాన్ని విడదీసినప్పుడు పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్ ఇవన్నీ విడిపోయినప్పుడు అక్కడ మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువులు పూర్తిగా సున్నా అయిపోయారు. మరి హిందూ దేశంగా తీసుకున్నటువంటి భారతదేశాన్ని హిందువులు కనుక హింసావాదులు అయి ఉంటే ఈ పాటికి మీరు వెనకేసుకొస్తున్నటువంటి మైనారిటీలు ఏ శాతంలో ఉండేవాళ్ళు ఒకసారి ఆలోచించు. అంతేకాదు, మీరు రైళ్లలో పెట్టి తగలబెట్టేసినా, అలాగే ఈ దేశాన్ని ముక్కలు చేయాలనుకునే వాళ్ళకి మీరు సపోర్ట్ చేసినా కూడా మీరు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు, తిరుగుతున్నారు అంటే కేవలం హిందువుల యొక్క అన్యోన్యం వల్లే. అంతదాకేందుకు, దివిసీమలో తుఫాను వచ్చినప్పుడు జనాలు కుప్పలు తెప్పలుగా చచ్చిపోతే ఇండియన్ మిలిటరీ కూడా ఆ శవాలను ముట్టుకోని సమయంలో మీ నాయనమ్మ గారు ఇందిరాగాంధీ గారు విమానంలోంచి పైకి వెళ్ళి చూస్తూ ఆ శవాలు లాగుతున్నది ఎవరో మిలిటరీ వారా అని అంటే, కాదండి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వచ్చారు, వాళ్లే ఈ శవాలన్నింటినీ తీసి చేశారు అని చెప్పింది. అప్పుడు ఆవిడ ఆర్ఎస్ఎస్ని ఎంతో పొగిడింది. తెలియకపోతే తెలుసుకో నువ్వు ముందు. అలాగే ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా ఏం జరిగినా కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ముందు ఉంటారు. నీలా మతతత్వం, ఒక మతాన్ని భుజాన్ని వేసుకుని ఇంకొక మేజర్గా ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మతాన్ని, హిందువుల్ని అవమానపరిచే రీతిగా ఎవరూ లేరు. ఇంకా బీజేపీ పార్టీకి వస్తే కులము, మతం, ప్రాంతం లేకుండా నరేంద్ర మోదీ గారు గడిచిన పదేళ్లలో ఈ దేశాన్ని ఎంత ముందుకు తీసుకెళ్లారో యావత్ ప్రపంచం మొత్తానికి తెలుసు. కాబట్టి పిచ్చి ప్రేలాపలు పెరగకుండా నువ్వు హిందూ సమాజానికి, భారతదేశానికి, నువ్వు యావత్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి హిందువులందరికీ కూడా నువ్వు బేషరతు క్షమాపణ చెప్పాలి. అలాగే ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తే కనుక ఈ దేశంలో కాంగ్రెస్ అనే పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనే పేరు కూడా లేకుండా చేస్తామని ఎస్సీ మోర్చా తరపున, దళిత మోర్చా తరపున మేము తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై. నమస్కారం.